Vasathi దీవెనకు మొత్తం సిద్ధం jagananna vasathi deevena. అవును, jagananna vasathi deevena పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అన్ని సర్వం అయితే సిద్ధం చేస్తూ ఉంది. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం jagananna vidya deevena ద్వారా ఇటీవల డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధం చేసి వేసింది కూడా. సో ఇప్పుడు jagananna vasathi దీవెనకు సంబంధించి నిధులు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ jagananna vasathi దీవెనకు సంబంధించి డబ్బులు అనేవి మనం చూసుకుంటే ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఆ పైన తరగతుల వారికి ఇవి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. అయితే వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 20న అయితే విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట, మార్చి 20న. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎవరికైతే ఈ vasathi deevena డబ్బులు అయితే రాలేదో వారికి కూడా ఇందులో అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ఏడాది కాబట్టి మొత్తం మీద మనం మార్చి 20 తర్వాత jagananna vasathi దీవెనకు సంబంధించి డబ్బులు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట vasathi deevena పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి. అలాగే పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.